అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే దేశవ్యాప్తంగా నీట్ ఏదైతే ఎగ్జామ్ కండక్ట్ చేశారో దానిని రద్దు చేయాలని రసాబసా జరుగుతుంది. ఏకంగా పార్లమెంట్లో కూడా మనం చూసినాం, అసలుకు కాంగ్రెస్ నేతలు అంటే ఇండియా కూటమి మద్దతుదారులందరూ లేచి నీటును రద్దు చేయాలంటుండ్రు. అదే కొంతమంది కొన్ని లక్షల మంది ఆశ, అంత ఈజీగా పేపర్ లీకేజ్ అనేది ఇది తప్పు కాబట్టి 100% ఈ నీట్ని రద్దు చేయాలని 100% మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే మన రాష్ట్రంలో ఈ తెలంగాణలో కొంతమంది నాయకులు ఎప్పుడు నిరుద్యోగుల పక్షాన కొట్లాడే నాయకులు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంటు ఎవరైతే బల్మూరి వెంకట్ ఉన్నాడో ఈయన ఎప్పుడు కూడా కేంద్రంలో జరిగే అవకతవకల గురించి, కేంద్రంలో జరిగే నిరుద్యోగ సమస్యలపైన ఎప్పుడూ కొట్లాడలే. ఈ 6 నెలల నుండి ఎక్కడ అవకాశం వస్తుంది, మోడీ ప్రభుత్వంపై ఎక్కడ విరుచుకుపడాలి, ఎందుకంటే ఈయనకి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, ఇక్కడ జరిగే దానిపైన ఆయన వాదించడానికి ఖండించడానికి అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు ఈయన నీట్ ఎగ్జామ్ పట్టుకుండు. నీట్లో జరిగిన అవకతవకలే 100% ఖండించాల్సిందే. కానీ ఈ బల్మూరి వెంకట్ అనే వ్యక్తి దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఓయూ జేఏసీ తరఫున, అదేవిధంగా నిరుద్యోగ జేఏసీ తరఫున ప్రతి సమస్య, అప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ జాబుల సంఖ్య పెంచాలని, నోటిఫికేషన్ కొన్నిసార్లు రద్దు చేయాలని, కొన్నిసార్లు ఇబ్బందులైనాయి నిరుద్యోగులకు, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ తరఫున కొట్లాడిన ఈయన గత 9 రోజుల నుండి డిఎస్సిని వాయిదా వేయాలి. ఇప్పుడు తెలంగాణలో ఏం నడుస్తుందంటే డిఎస్సిని వాయిదా వేయాలి లేదా మెగా డిఎస్సి నిర్వహించాలి, ఇది నడుస్తుంది. దీనికి మద్దతుగా ఓయూ విద్యార్థి మోతిలాల్ నాయక్ అని దాదాపుగా 9 రోజుల నుంచి గాంధీ హాస్పిటల్లో నిరాహార దీక్ష చేస్తుంటే యావత్ తెలంగాణ నిరుద్యోగం ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరిపై మద్దతు తెలుపుతున్నారు. కానీ 10 సంవత్సరాల నుండి నిరుద్యోగుల తరపున కొట్లాడే బల్మూరి వెంకట్ కానీ, బీసీ సంఘం నేతలు కానీ వీళ్ళంతా ఒక్కసారి కూడా గాంధీ హాస్పిటల్ వెళ్ళిన పాపాన పోలేదు. ఇప్పుడు వీళ్ళకి దొరికిన అవకాశం ఏంటి? నీటు. ఈ సమస్య పట్టించుకోకుండా, మన రాష్ట్రంలో జరిగే సమస్య పట్టించుకోకుండా నీటు పైన వీళ్ళు తమదైన శైలిలో పోరాడుకుంటూ అటుపక్క మంత్రి కిషన్ రెడ్డి ఇంటి పైన ముట్టడి, అదేవిధంగా బీజేపీ ఆఫీస్ పైన ముట్టడి, ఈ విధంగా చర్య గత 10 సంవత్సరాల్లో ఎప్పుడు చేయని బల్మూరి వెంకటు ఈరోజు రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ మెగా డిఎస్సి నిర్వహించాలన్నా, ఇప్పుడు వేసిన డిఎస్సి వాయిదా వేయాలన్నా, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఏవైతే ఉద్యోగ సంఖ్య పెంచాలన్నా కూడా మన రాష్ట్రానికి మన రేవంత్ సర్కార్కు వ్యతిరేకంగా పోవాల్సి ఉంటుందని నీటిపైన పడ్డాడు. ఇంకా బీసీ నేతలు మా బీసీల పక్షాన పోరాడతాం అని చెప్పుకు తిరిగే వీళ్ళు మన జాజుల శ్రీనివాస్ గౌడు, అదేవిధంగా విద్యార్థి యువ నాయకుడు మహేష్ యాదవ్, వీళ్ళందరూ గతంలో కాంగ్రెస్కు మద్దతు ఇస్తామన్నారు. ఎందుకు ఇస్తామన్నారు?
కులగణన చేస్తామన్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్స్లా వాళ్ళు బీసీలకు అన్ని విధాలుగా సీట్లు కేటాయిస్తా అన్నారు, వాళ్ళకి అవకాశాలు ఇస్తానన్నందుకు మద్దతు ఇచ్చారు. ఓకే, కానీ ఈరోజు మన రాష్ట్రంలో, మీరు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులే కదా, మన రాష్ట్రంలో అన్యాయం జరిగి మోతిలాల్ నాయక్ అనే ఒక గిరిజన బిడ్డ దాదాపుగా 9 రోజుల నుండి నిరాహార దీక్ష చేస్తుంటే అక్కడికి వెళ్లకుండా కిషన్ రెడ్డి ఇంటి ముట్టడి చేస్తారా? సరే, ఈ నీటిలో జరిగిన అవకతవకలు, లీకేజీని మేము కూడా ఖండిస్తున్నాం. కానీ గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగ సంఖ్య పెంచాలని ఇప్పుడు ఒక్కసారి ఇదే బల్మూరి వెంకటు 10 సంవత్సరాల నుండి ఓయూలో తిరిగినగా పుష్కలంగా, ఇప్పుడు ఒక్కసారి ఓయూకి వెళ్ళు బల్మూరి వెంకట్. మెగా డిఎస్సి నిర్వహించాలని ఒక్కసారి చెప్పాయా నీ నోరు నుంచి? అశోక్ సార్కి ఒక్కసారి మద్దతు ఇవ్వు. అది డిఎస్సి రద్దు చేయాలి, డిఎస్సి రద్దు చేసి మెగా డిఎస్సి పెంచాలి. దీని గురించి ఒక్కసారైనా నోరు విప్పు బల్మూరి వెంకట్. నువ్వు ఏదో అఖిలపక్ష సమావేశం చేసి మీ కాంగ్రెస్ మద్దతుదారులతోటి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి నువ్వు మోడీ పైన విరుచుకుపడడం కాదు, దానికి పెద్ద ఎత్తున నడుస్తుంది దేశవ్యాప్తంగా. ఏకంగా రాహుల్ గాంధీ, విపక్ష నేత రాహుల్ గాంధీ దానిపైన పోరాడుతున్నాడు. ఇక్కడ ఉన్న నువ్వు మన రాష్ట్రం గురించి పట్టించుకో. ఈరోజు నీకు పదవి వచ్చింది అని అనుకుంటే కాదు, నీకు ఓకే, నువ్వు చాలా కష్టపడ్డావు, నీకు ఒక ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగం పేరు ఎమ్మెల్సీ. కానీ నీతో పోరాడిన చాలా మంది నిరుద్యోగులు, చాలామంది విద్యార్థులు, చాలామంది యువత ఈరోజు రోడ్డున పడ్డారు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మందిని అరెస్ట్ చేసి బండ్ల పారేస్తున్నారు. ఈ విధమైన ఒకరి వైఖరి ఖండించి మీరు ఆ మోతిలాల్ నాయక్తో పాటు నిజంగా నిరుద్యోగ యువత అందరికీ కూడా మీరు మద్దతుగా నిలబడి గతంలో మీకున్న చిత్తశుద్ధిని చాటుకుంటారని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే నిజంగా ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాల సంఖ్య పెంచాలా, మెగా డిఎస్సి వేయాలా? వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ అభిప్రాయం ఏంటో చెప్పండి ఈ అంశం పైన. అదేవిధంగా నీట్ను కూడా ఖండిస్తున్నాం, దీని గురించి మీ అభిప్రాయం ఏందో కూడా చెప్పండి. Thanks for watching R Telugu.